తెలంగాణ ఉద్యమంలో గత ఇరవై సంవత్సరాల నుండి మరియు పదిహేను సంవత్సరాల నుంచి చేసిన ఉద్యమకారులు గత ప్రభుత్వంలో ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన తరుణంలో గత ప్రభుత్వం కేసీఆర్ హయాంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏదైతే ఈ ఉద్యమకారులు ఆస్తులు పోగొట్టుకొని అమరవీరులై తల్లిదండ్రులు గోస ఎల్లబుచ్చి విద్యార్థులు చదువులు పోగొట్టుకొని జైళ్ళ పాలై కేసుల పాలై ఎంత శ్రమించి ఉద్యమం చేసినా కూడా వాళ్ళు బీదరికంలోకి ఆర్థిక పరిస్థితుల్లో మునిగిపోయారే తప్ప గత కేసీఆర్ ప్రభుత్వంలో ఈ ఉద్యమకారుల్ని ఖచ్చితంగా నేను గుర్తిస్తాననే మాట ఇచ్చిన కేసీఆర్ మాట తప్పి తన కుటుంబాన్ని మటుకి ఐదు ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు. తన కుటుంబం సంపాదనలో మునిగిపోయింది. కానీ తెలంగాణ ఉద్యమం కోసం అమరులైన కుటుంబాలు ఈరోజు వీధిన పడ్డాయి. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి మమ్మల్ని అన్యాయం చేసినందుకు గత ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్పిన ఈ ఉద్యమకారులైతేనేమి, ఈ కళాకారులైతేనేమి కాలికి గజ్జగట్టి గోసి గొంగడేసి ఊరు ఊరు తిరిగి ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన కళాకారులు కూడా గత ప్రభుత్వంలో ఐదు వందల యాభై మందికే న్యాయం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం మేము అన్యాయం చేయం, మేము అధికారంలో రాగానే తెలంగాణ ఉద్యమకారులకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని, రెండు వందల యాభై గజం స్థలం ఇస్తామని వారికి స్వచ్ఛమైన హామీ ఇచ్చి అనేక డిమాండ్లు ఇచ్చింది, మేనిఫెస్టోలో పెట్టింది. కళాకారులకు కూడా ఉద్యోగాలు ఇస్తానన్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు సంవత్సరాలు అయింది. అయ్యా, వారు అన్యాయం చేశారు కాబట్టి వారికి తగిన గుణపాఠం చెప్పినాం. కానీ మీకు చెప్పాలా, మేము చెప్పాలా నాయిగా, మీకు అర్థం కాదా? మా టీజేఏసీ రాష్ట్ర చైర్మన్ గారు గతంలో సుల్తాన్ యాదగిరి గారు వారు ఒకసారి మీకు సూచన ఇచ్చారు, ఒకసారి వార్నింగ్ ఇచ్చారు. మొన్న పన్నెండో తారీఖు సెప్టెంబర్ పన్నెండో తారీఖు జరిగిన ఇందిరా పార్కులో జరిగిన కార్యక్రమంలో కూడా మీరు స్వచ్ఛమైన హామీ ఇచ్చారు. ఏదైతే కోదండరామ్ గారు ఉద్యమకారులను పిలిపించుకున్న ఒక హామీ ఇచ్చారో మొన్న ఎలక్షన్లలో కూడా ఒక హామీని ఇచ్చారు. ఆ హామీల్ని నెరవేర్చకపోతే మీకు కూడా అదే గతి పట్టుద్ది. కానీ మేము నమ్మకంతో కాంగ్రెస్ అప్పుడు గెలిపించినాం. ఇప్పుడు కూడా మిమ్మల్ని గెలిపించాలన్నా కూడా మాకు ఈ న్యాయం, ఈ డిమాండ్లు పరిష్కరించాలి. మా టీ టీజేఏసీ అధ్యక్ష రాష్ట్ర చైర్మన్ సుల్తాన్ యాదగిరి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఐదు జిల్లాల ఐదు జిల్లాల కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని విజయవంతంగా ఈరోజు నిర్వహించుకున్నాం. ఇంకా మిగతా జిల్లాలు కూడా కమిటీలు వేసి ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేయాలని మా రాష్ట్ర చైర్మన్ గారు మాకు విజ్ఞప్తి చేశారు. కాబట్టి వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు భోగి పద్మ గారు అయితేనేమి, వైస్ చైర్మన్ చైర్మన్ మాధవిరెడ్డి గారు, ఇంకా అనేక సుల్తాన్ మన గాజుల యాదగిరి గారు, మన మల్లేశం గారు, వీళ్ళందరూ ప్రముఖులు హాజరయ్యారు. ఈ ఖమ్మం జిల్లా నుంచి అయితే సూర్యాపేట, ఈ అనేక జిల్లాల నుంచి విచ్చేసిన ఉద్యమకారులు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.